ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు మేమైతే కుండలో chicken biryani, chicken curry, hard liver కట్టెల పొయ్యి మీద చేసుకుందాం అనుకున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నాను. మీలో ఎంతమంది కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మాకైతే నాకు మా చిన్నోడికి ఇద్దరికి కూడా కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడము, కుండలో వంట చేసుకోవడం అంటే ఎంత పిచ్చో అసలు. మా అలాంటి వాళ్ళు ఊర్లో ఉంటే బాగుంటుంది కదా. నాకు రోజు కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవడం అన్న అంత పిచ్చి అనమాట. కానీ సిటీలో అలాంటి ఆప్షన్ ఉండదు కదా, ఇంక ఈ మాత్రం ఆప్షన్ ఉంది, సంతోషించాలి. I hope నచ్చుతుంది అనుకున్నా. ఎలా వంట చేస్తాను ఏంటో చూసేద్దాం. చికెన్ అవన్నీ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. బియ్యం కూడా కడిగి తెచ్చేసుకున్నాను. దానికి కావాల్సిన మసాలాలు తెచ్చుకున్నాను, కొత్తిమీర, పుదీనా, మెంతి కూర అన్నీ తెచ్చుకున్నా. ఫస్ట్ అయితే పొయ్యి ముట్టించుకుందాం. పొయ్యి ముట్టించుకున్నామంటే ఇక వంట స్టార్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఈరోజు మనము కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ చేసుకుందాము. దానికోసం మనము మన తోటలో వచ్చినటువంటి చిన్న చిన్న పుల్లలు ఉన్నాయి కదా, వాటిని ముందుగా పెట్టేసుకుని మంట పెట్టేసుకుందాం. తర్వాత పెద్ద కట్టెలు, తర్వాత ఇంకా వేరే ఏమున్నాయో అవన్నీ పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇట్లా చిన్న చిన్న ముక్కలు వేసుకున్నాం అనుకోండి, ఈజీగా వస్తుంది అనమాట. ఇంకొన్ని కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇలా బకెట్లో తెచ్చుకున్నా. బకెట్లో తెచ్చుకున్నారా అనకండి, బకెట్ అయితే ఫ్రెష్ బకెట్ అనమాట. మనకు కావాల్సినవన్నీ పది పసాలు తిరగలేము కదా, రెండు ఫ్లోర్లు. కావాల్సినవన్నీ మన మసాలాలు అన్ని దాంట్లో బకెట్లో పెట్టుకొని తెచ్చేసుకున్నాము. ఇదిగో మా వాడు కూడా వచ్చాడు, మా దోస్తులు కూడా వచ్చిండ్రు. ఇంకోటి ఇట్లా మంచిగా సాపేసుకొని కూర్చున్నాము. ఇట్లా మంచిగా మిద్దె తోటలో వంట చేసుకుని తిన్నాం అనుకోండి, నాకైతే ఊర్లో మన వనభోజన వనభోజనాలకు వెళ్తే కదా అలా అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా వేడి ఎక్కువ వస్తుంది అనేసి ఇక్కడ ఒక చీర కట్టాను. ఆ వేడి మనకు బయటకు రాకుండా లోపలికి రాకుండా ఉంటుంది అనేసి ఎప్పుడైతే మనము కట్టెలు పొయ్యి ముట్టించుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఊరితోనైతే ఇప్పుడు పొయ్యి ముట్టిస్తున్నాను. కట్టెలు వేసేసాను కదా, పొయ్యి ముట్టించేస్తున్నాను. లోపలికి పెట్టేసే మెల్లిగా.
గాలి వస్తుంది
ఇంకో ఇక్కడ మధ్యలో వెయ్యి, ఇక్కడికి వెళ్ళేసి లేసి మధ్యలోకి వెళ్ళి వెయ్యి స్లోగా వేసేసి అది అంటుకుంటుంది.
మధ్యలో.
ఇంకా ఎండాకాలం కదా, కట్టెలన్నీ ఎండిపోయి ఉంటాయి కదా, ఈజీగా అంటుకుంటుంది.
ఇంకొకటి పెట్టాలా?
అవసరం లేదు, ఇంకా అగ్గిపుల్ల అవసరం లేదు. ఇక మళ్ళీ దీనిపైనకి వెళ్ళి మనం ఇలా చిన్న చిన్న పుల్లలు వేస్తూ ఉంటే, ఇదిగో చూడు ఒకసారి లేవు
ఓకే, పెద్దగా అవుతుందంట. పోయింది.
పోయిందా. నేను మళ్ళీ ముట్టిస్తాను, నేను ముట్టిస్తాను. లే గాలి బాగా వస్తుంది కదా. ఇలా వేడైపోయింది, నూనె వేసుకుందాము. ఇక మామిడి కింద కట్టెలు కట్టెలు పెడితే మంట పెట్టి అట్లా అవసరం లేదు నన్ను ఇట్లా పెట్టేస్తే అవే పోతాయి. మెల్లగా చూసుకొని పెట్టాలి. చేతి చేతి మంచి ఆయిల్ వేడవుతుంది అయింది. మనమైతే అన్ని మసాలాలన్నీ కర్రీలో ఏం వేసుకుంటామో అవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి చిటపట్లు ఆడుతున్నాయి. ఆవాలు జీలకర్ర వేసుకుందాము. మూత పెట్టేసి టిఫిన్ బాక్స్ ఇవ్వనాను, లంచ్ బాక్స్ ఇవ్వు. ఓపెన్ చేసి ఇదిగోండి ఇట్లా మనకు కావాల్సినవన్నీ ఇలా బాక్స్లలో గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసుకుని తెచ్చుకున్నాను. ఎంత మంచిగుంటే అంటే అసలు టేస్ట్ సూపర్ ఉంటుంది.
కాదు కదా.
మూతలు మంచిగా పెట్టు, మళ్ళీ పడిపోతాయి.
నెక్స్ట్ ఆయిలా?
ఆహా, మెంతి కూర ఇది అది కాళ్ళకు తగిలించుకోకు, మళ్ళీ అన్ని దూరం దూరం పెట్టి మెంతి కూర వేస్తున్నాను. అది వేగుతూ ఉంటుంది మెంతి కూర. ఆ లోపల మనం పుదీనా తెంపుకొచ్చుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి మన తోటలోకి వెళ్ళి పుదీనా తెంపుకొచ్చుకుని కూర వేసుకుందాము, మస్తు ఉంటుంది. మనం ఊర్లో వేసుకున్నట్టు ఉంటుంది కదా, ఇట్లా ఇక్కడ తెంపుకున్నాడు కూరలు వేసుకుంటే నాకైతే అట్లా ఇష్టం. చూడండి ఇంత చాలు మిగిలింది బిర్యానీలో వేసుకుంది. వీటికి అర్థమవుతలే వీళ్ళు ఏం చేస్తున్నారా ఏంటా అని చూస్తున్నాయి.
ఫస్ట్ టైం కదా చూస్తున్నాను.
వీటిని మంచిగా కట్ చేసుకొని వేసుకుందాము. చాకేందో ఉంది నాన్న. ఇదిగోండి మెంతి కూర వేగింది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం కొంచెం. ఆల్రెడీ మనము మ్యారినేషన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను, ఇక్కడ కొంచెం అయితే సరిపోతుంది.
కొంచెం మంట మంట
మనకి మంట రాకపోతే ఇలా అంటాం కదా, మీకు ఎంతమంది గుర్తుకుంది చెప్పండి. ఇప్పుడు మంచిగా అంటుకుంది. యాక్చువల్గా కట్టె పుల్లలు లేవు దాంట్లో, అందుకనే మంట పోయింది మొత్తం. చిన్న చిన్న పుల్లలను పెట్టేసి ఒక్కొక్కటి పెట్టేసేయాలి, అన్నీ కుప్ప ఒక్కసారి పెట్టడానికి రాదు మనకి.
లేకపోతే అన్నీ పడిపోతాయి.
ఇదిగోండి ఇవి వేగుతూ ఉంటాయి. ఆ లోపల కరివేపాకు వేసుకుందాము. దీంట్లో అన్నీ పెట్టుకొచ్చిన కరివేపాకు వేసుకుందాము. ఇది అయిపోయినాక అక్కడ ఇంకొక పొయ్యి రెడీగా ఉంది హార్డ్ లివర్ వేయడానికి. ఇది ఫస్ట్ వేసేసినాక ఆ పని చేద్దామని ఆగినాం. పసుపు దీనాన
పసుపు
చిన్న బాక్స్లో ఉంది చూడు అక్కడ. ఇంకో మనం తెచ్చుకున్న సామాన్లన్నీ ఇట్లా సాప మీద పెట్టేసుకున్నాము. నాకు ఏది కావాలంటే మా చిన్నోడు తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
చాలా.
మూత పెట్టేసి పక్కన.
ఇది ఇంకా కొంచెం వేగనిద్దాము, వేగితే బాగుంటుంది. ఎందుకంటే తాలింపు అయితే మంచిగా వేగిపోయింది. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, ఇలా కొంచెం కొంచెంగా తీసి వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా ఈరోజు అయితే మన మిద్దె తోటలో ఉన్నటువంటి కట్టెలు, కంకి బెండ్లు, కొబ్బరి టెంకలు వీటన్నిటితోనైతే ఈరోజు వంట అయిపోతుంది. ఇదిగోండి మంచిగా తుకుతుక ఉడుకుతుంది చూడండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, అవి కంకి బెండ్లు. మీ ఊర్లో వీటిని ఏమంటారు ఫ్రెండ్స్? మేమైతే వీటిని కంకి బెండ్లు అంటాము. మీ ఊర్లో ఏమంటారు? ఈ కంకి బెండ్లతో అయితే మంచిగా అంటుకుంటుంది. ఒక నిమిషం ఆగున్నాను చాలు, ఇంకా మస్తు టైం పడుతుంది, మస్తు కాలుతాయి తెలుసా. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే కంకి బెండ్లు పెట్టేసి ఫస్ట్ పొయ్యి ముట్టించేవాళ్ళము. దానికి కొంచెం గ్యాస్ నూనె, కిరోసిన్ అంటాం కదా, అప్పుడు గ్యాస్ నూనె అనేవాళ్ళము. అది పెట్టేసి కంకి బెండు దాంట్లో ముంచేసి చేసేవాళ్ళము. ఇదిగోండి మంచి ట్యాంక్ని ఇలా వాడేసుకుంటున్నాను స్టాండ్ లాగా. చిన్న కుండలు హార్డ్ లివర్ కోసము.
నేను కలపాలా?
రాదు నీకు, పోయి పట్టు ఫోన్ పట్టుకుని మెల్లగా
మంచిగా ఉడుకుతుంది. ఇది దేనికోసము?
కర్రీ కోసం. ఇది అయిపోయినాక బిర్యానీ తీసుకొచ్చి చికెన్ బిర్యానీ చేస్తాను.
బంజాలా? కొంచెం లూజ్ ఎట్లా గుడ్డు గుడ్డు కంటుంది కదా అమ్మ మంచిగా.
ఒక రెండు నిమిషాలు ఆగాలి తెలుసా నువ్వు పోయేటప్పుడు. ఒకవేళ ఒకవేళ
ఎందుకు ఇప్పుడు ఏమైంది? పొయ్యి పడిపోతాయనా? అజ్జు అజ్జు ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది?
కొత్తిమీర కనిపించింది, నాకు నచ్చింది. ఇదిగోండి మావాడు కొత్తిమీర కట్ చేస్తున్నాడు. కర్రీ చూసేద్దాం ఒకసారి. మంచిగా తుకుతుక తుకుతుక ఉడుకుతుంది చూడండి. కింద మంట కూడా ఆగిపోయింది, కానీ వేడికి అవుతుంది మంచిగా. ఇలా ఆయిల్ మనకు బయటకు వచ్చేసింది కదా, కాబట్టి కర్రీ ఉడికిపోయింది. కట్టెల పొయ్యి మీద చేసినటువంటి చికెన్తో గ్యాస్ మీద చేసినటువంటి దోశ సూపర్ ఉందండి. మీకు ఇష్టమా కట్టెల పొయ్యి మీద వంటలు? కమెంట్ సెక్షన్ చెప్పండి.